నమస్తే అండి. వాస్తవంగా చెప్పాలంటే వైసీపీ శ్రేణులు మొన్నటికి భారీ ఓటమి తరువాత వారంతట వాళ్ళు ఆ పార్టీని తిడుతూ, నాయకులను తిడుతూ వీడియోలు, పోస్టులు చేశారు. చాలామంది ఇటువంటి విధంగా ప్రవర్తించారు కూడా. అయితే ఇంకా ఈ పార్టీ మనకు ఉపయోగం లేదు, ఈ పార్టీలో మనం ఉండకూడదు అని కూడా నిర్ణయించుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మన పనులు మనం చూసుకుందాం అనుకున్నవారు చాలామంది ఉన్నారు. కానీ ఎప్పుడైతే వైసీపీ నాయకుల మీద దాడులు, కార్యకర్తలపై వేధింపులు అధికమయ్యాయో, తెలుగుదేశం వాళ్ళు ఎక్కడికక్కడ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారో, దాడులు, హింసా కార్యక్రమాలు, వ్యాపారాలు ధ్వంసం చేస్తున్నారో, వాళ్ళ పొట్ట కొడుతున్నారో, ప్రాణహాని కలిగించారో, పోలీస్ కేసులు అనవసరంగా పెట్టడం చేస్తున్నారు, సుమారు రెండు వేల ఏడు వందల కుటుంబాల వరకు కూడా భయానికి ఊళ్ళు వదిలి పారిపోయినటువంటి సందర్భం కల్పించారు. ఇప్పుడు ఎట్లాగూ టీడీపీలోకి వెళ్ళలేం, జనసేనలోకి వెళ్ళలేం, వాళ్ళే కదా కొట్టింది, తిట్టింది, ధ్వంసం చేసింది, చంపబోయేది. అట్లాంటిది వాళ్ళ దగ్గరికి పోతే బానిసల్లా బ్రతకాలి. అలాగని అన్నీ వదిలి పారిపోవడం చేయలేం కదా, అలాగని చనిపోవడం కానీ కూడా చేయలేమని. కాబట్టి ఈ సమయంలో ఏం చేయాలంటే ఖచ్చితంగా జగన్ వెంటే వెళ్ళాలి, జగన్ వెంటే ఉండాలి అని ఒక నిర్ణయానికి వచ్చినటువంటి సందర్భం చాలామందిలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న వాస్తవంగా తెలుగుదేశం కనుక ఈ నేషనల్ లెవెల్లో ఇట్లాంటి యాజిటేషన్ కార్యక్రమాలు, ధర్నా లాంటి కార్యక్రమం చేయదలుచుకుంటే వాళ్ళ పార్టీ నేతలను వాళ్ళే పిలుచుకోవాల్సి వచ్చేది. ఎవరెవరు రావాలో అని నిర్ణయించుకొని వాళ్ళందరికీ కూడా ఫ్లైట్ టికెట్లు ఇట్లాంటివి పార్టీని బుక్ చేసుకొని బుక్ చేసుకునేటటువంటి సందర్భం ఉండేటటువంటిదని చాలామంది అనుకుంటున్నారు. కానీ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్ తలపెట్టినటువంటి ధర్నా కార్యక్రమానికి ఎవరంతటి ఎవరికి వాళ్ళే టికెట్లు బుక్ చేసుకొని వస్ వెళ్ళారని అనేక మంది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులు వందలాది మంది స్వంత ఖర్చులతో బయలుదేరి వెళ్ళినటువంటి సందర్భం నిన్న చూశాం అని అనుకుంటున్నారు. అలాగే రాను పోను టికెట్లు తీసుకొని వచ్చారు. ఒక రకంగా చూస్తే జగన్ వంట వెళ్ళడానికి పరుగులు తీశారని కూడా చెప్పొచ్చు. ఎందుకు అనంటే ప్రాణభయము, ఆస్తి భయము, భవిష్యత్తు భయము. దే దీనికి కారణం తెలుగుదేశం పార్టీయే, తెలుగుదేశమే. ఇది ఒక విధంగా తెలుగుదేశము జగన్కి మంచే చేసిందని చెప్పుతున్నారు ఇప్పుడు అందరూ కూడా. అదేవిధంగా అది నిజమేమో అనిపిస్తుంది.